ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయకుండా ఇండియా నుంచి డొనాల్డ్ ట్రంప్ వందల కోట్లు సంపాదిస్తున్నాడు. కానీ ప్రతిసారి ఇండియా మీద విషం కక్కుతూ మన ఆర్థిక వ్యవస్థ పాడైపోయిందని బయట ప్రచారం చేస్తున్నాడు. ట్రంప్కు అమెరికాలో రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉంది. దాని పేరు the Trump organisation. తన పేరు వాడుకొని ఇండియాలో బిల్డింగ్స్ కట్టడానికి పర్మిషన్ ఇస్తూ రాయల్టీ ఫీజు కింద వందల కోట్లు ఇండియా నుంచి సంపాదిస్తున్నాడు ట్రంప్. ఇండియాలోని అన్ని మెట్రో సిటీస్లో ట్రంప్ టవర్స్ ఉన్నాయి. ఇవన్నీ మన ఇండియన్ కంపెనీలు కట్టినవే. జస్ట్ ట్రంప్ పేరు వాడుకున్నందుకు అతనికి మన సేల్స్లో three to five percent share ఇవ్వాలి. ఇలా కేవలం రెండు వేల ఇరవై నాలుగులోనే వంద కోట్లకు పైగా ట్రంప్ బిజినెస్ చేసుకున్నాడు. ముంబై, పుణే, గురుగ్రామ్, కల్కత్తా, నోయిడా లాంటి అన్ని సిటీస్లో ట్రంప్ టవర్స్ ఉన్నాయి. ఈ టవర్స్తో పాటు ఆరు కొత్త ప్రాజెక్టులు కూడా స్టార్ట్ కాబోతున్నాయి. వాటి విలువ అక్షరాల పదిహేను వేల కోట్లు. దాంట్లో Trump share three to five percent. మన హైదరాబాద్లోని కోకాపేటలో కూడా ట్రంప్ టవర్స్ కడుతున్నారు. వాటి నుంచి కూడా ట్రంప్కు డబ్బు వెళ్తుంది. ఇలా మన దగ్గర డబ్బు సంపాదిస్తూ మన మీదే పడి ఏడవడానికి ట్రంప్కైనా బుద్ధుండాలి. అతను ఇంతలా విషం కక్కుతున్నా అతని పేరుతో బిల్డింగ్స్ కట్టడానికి ఇండియన్ కంపెనీలకైనా సిగ్గుండాలి. దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.